దుబాయ్లోని అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో జరిగిన మ్యాచ్లో భారత్ 6 వికెట్ల తేడాతో పాకిస్తాన్ను ఓడించింది. ఈ నేపథ్యంలో భారత్ విజయోత్సవాలు జరుపుకుంటుంటే పాకిస్తాన్లో ఫ్యాన్స్ ఆగ్రహంతో ఊగిపోతున్నారు. భారత్ చేతిలో పాకిస్తాన్ ఘోర పరాజయం తర్వాత పాక్ మాజీ క్రికెటర్ డానిష్ కనేరియా స్పందించాడు. పాకిస్తాన్ జట్టులో అనుభవరాహిత్యం స్పష్టంగా కనిపిస్తుందని కనేరియా మండిపడ్డాడు. బాబర్ ఆజంను కోహ్లీతో పోల్చారు. కానీ బాబర్ ఆజం చిన్న జట్లపై మాత్రమే పరుగులు చేస్తాడని, మరోసారి బిగ్ మ్యాచ్లు విఫలమయ్యాడని విమర్శలు గుప్పించాడు. అదే సమయంలో virat kohli తనను బిగ్ మ్యాచ్ ప్లేయర్ అని ఎందుకు పిలుస్తారో చూపించాడని చెప్పాడు. విరాట్ అద్భుతమైన సెంచరీని సాధించి పాకిస్తాన్ పై జట్టును సులభంగా విజయం వైపు నడిపించాడని డానిష్ కనేరియా ప్రశంసలు కురిపించాడు. పాకిస్తాన్ కెప్టెన్ మహమ్మద్ రిజ్వాన్ కెప్టెన్సీపై మాజీ క్రికెటర్ డానిష్ కనేరియా ప్రశ్నలు సంధించాడు. మహమ్మద్ రిజ్వాన్ కంటే ముందు షాహిన్ షా అఫ్రిదిని కెప్టెన్గా నియమించారని, బాబర్ ఆజం ప్రపంచ కప్లో కెప్టెన్గా ఉన్నాడన్నారు. సర్ఫరాజ్ తర్వాత పాకిస్తాన్ జట్టును ముందుకు తీసుకెళ్లగల ఆటగాడు ప్రస్తుతం జట్టులో లేడని తాను నమ్ముతున్నాడు. ఏ బౌలర్ను ఏ సమయంలో ఎంచుకోవాలో రిజ్వాన్కు తెలియదన్నారు. రిజ్వాన్కు ఇంతకీ దుబాయ్ పిచ్ గురించి తెలుసా అని ప్రశ్నించారు. టాస్ గెలిచిన తర్వాత తను ముందుగా బౌలింగ్ చేసి లక్ష్యాన్ని ఛేదించగలిగేవాడని డానిష్ కనేరియా చెప్పాడు. కానీ కెప్టెన్ రిజ్వాన్కు తన బౌలింగ్పై నమ్మకం లేదన్నాడు. భారత్ 350 పరుగుల భారీ స్కోర్ చేస్తే పాకిస్తాన్ ఆ పరుగులను ఎలా ఛేదిస్తుందని రిజ్వాన్ భయపడ్డాడని కనేరియా చెప్పుకొచ్చాడు. మొదట బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ కేవలం 241 పరుగులకు ఆలౌట్ కాగా పాకిస్తాన్ బౌలర్లపై భారత్ బాగా ఆడి గెలిచిందన్నాడు. ఒక్క పాకిస్తానీ బౌలర్ కూడా భారత బ్యాటర్లపై ఒత్తిడి పెంచలేకపోయాడని డానిష్ కనేరియా మండిపడ్డాడు. కాగా టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ, ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్లను పాక్ మాజీ క్రికెటర్ డానిష్ కనేరియా ప్రశంసించాడు. వాళ్ళిద్దరి నాయకత్వంలో టీమిండియా చాలా బాగా రాణిస్తుందని కనేరియా అన్నాడు. పాకిస్తాన్ జట్టు మేనేజ్మెంట్ పై డానిష్ కనేరియా మాటల దాడి చేశాడు. పీసీబీ రాజకీయాలపై కాకుండా క్రికెట్ పై దృష్టి పెట్టాలని డానిష్ కనేరియా పేర్కొన్నాడు.